రాజధానికి భూములిచ్చిన గ్రామాలలో గ్రామ సభలు నిర్వహిస్తున్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గ్రామాలలో అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామాలలో త్రాగునీటి సమస్యను పరిష్కరించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఈ డ్రింకింగ్ వాటర్ విలేజ్లో ప్రతి ఒక్కరికి రోజుకి నలభై లీటర్లు ఇచ్చేది, అది స్టాండర్డ్. కానీ ఇప్పుడు ఎక్కడైతే లేదు, మన ల్యాండ్ పూలింగ్ తీసుకున్నాం, అక్కడ రోజుకి ఒక్కొక్కరికి నూట ముప్పై ఐదు లీటర్లు ఇస్తున్నారు. ఇక్కడ కూడా నూట ముప్పై ఐదు లీటర్లు ఇచ్చేటట్టుగా ఈ ఊరికంటూ సపరేట్ ఓవర్ ట్యాంక్లు ఉండవు. మొత్తం ఏదైతే సిటీకి ఓవర్ ట్యాంక్స్ కడుతున్నాయో అక్కడి నుంచి మీకు వాటర్ వస్తాయి. ఈ పనులన్నీ కూడా నైంటీ పర్సెంట్ రేపు వర్షాలు పడే లోపల కంప్లీట్ కావాలని ఆదేశం ఇచ్చాము. మరొకటి కూడా ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం, ఈ విలేజ్ పక్కన సిటీ ఎవరైతే చేస్తున్న వర్క్ వాళ్ళ దగ్గరే చేయించుకున్నారు. వాళ్ళు చేస్తేనే లెవెల్స్ అన్ని కూడా కరెక్ట్గా చేస్తారు. ఇంకొకరికి ఇవ్వటం వల్ల తేడాలు వస్తాయంటే వాళ్ళకే ఇచ్చాం. ప్రతి విలేజ్ పక్కన ఎవరైతే ఏ కంపెనీ చేస్తున్నారో అదే కంపెనీ చేస్తే చేసాం. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ డిజైన్ కూడా పెట్టారు. ఏదైనా మిస్ అయ్యి ఉంటే మీరు ఇప్పుడు చెప్తే ఇమ్మీడియట్గా అది తీసుకొని వర్క్ స్టార్ట్ చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.